మట్టికి గిరాకీ పెరగడం, ఎక్కడా లభ్యత లేకపోవడంతో అక్రమార్కుల దృష్టి విజయవాడ శివారు జక్కంపూడిలోని వడ్లకొండపై పడింది. గత ఏడాది వర్షాలకు కొండ ఎగువ భాగం నానిపోయి టన్నుల కొద్దీ మట్టి కిందకు జారింది. దీన్ని అక్రమార్కులు తమకు అనుకూలంగా మార్చుకున్నారు. అధికారులు పట్టించుకోకపోవడంతో టిప్పర్లు, ప్రొక్లైన్లతో వాలిపోతున్నారు. ఇప్పటికే సర్వే నెంబర్ ఎనభై ఎనిమిదిలో ఉన్న కొండ కింద భాగానికి పూర్తిగా గుండు కొట్టారు. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి సూర్యారావు అందిస్తారు.
విజయవాడ శివారు జక్కంపూడి షాబాద్ మధ్య వడ్లకొండ ఇప్పుడు అక్రమార్కులకు కాసులు కురిపిస్తుంది. ఇక్కడ గత సెప్టెంబర్లో వచ్చిన వర్షాలకు, వరదలకు మొత్తం మట్టి ఆ కొండ నుంచి జారుపడి ఈ కిందకి చేరింది. సుమారు రెండు కోట్లకు పైగానే ఈ మట్టి విలువ ఉంటుందని అంచనా. ఇప్పటికే యాభై లక్షల రూపాయల మట్టిని తరలించారు. అలా ఇంకా కోటి యాభై లక్షల మట్టి వరకు రాళ్ళు కూడా ఇక్కడ ఉన్నాయి. వీటిని తరలించేందుకు ఇక్కడ అక్రమార్కులు అయితే ప్రయత్నం చేస్తున్నారు. జక్కంపూడి సర్వే నెంబరు ఎనభై ఎనిమిదిలో వడ్లకొండ పూర్తిగా నానిపోయి మట్టికొండ కావడంతో టన్నుల కొద్ది మట్టి పిల్లల జారి కింద పడ్డాయి. టిప్పర్లు, పొక్కలైనలు యంత్రాలతో వాలిపోయి తవ్వేస్తున్నారు. మట్టికి డిమాండ్ పెరగడం, ఎక్కడా దొరక్కపోవడంతో రాత్రులు గుట్టుగా వచ్చి తవ్వి ఎత్తుకెళ్ళడానికి యత్నిస్తున్నారు. రెండు రోజుల కింద దీనికోసం రెండు వర్గాలు కూడా గొడవలు పడ్డాయి. వైకాపా జమానాలో జక్కంపూడి, కొత్తూరు, తాడేపల్లి ప్రజలు విచ్చలవిడిగా మట్టి అక్రమ తవ్వకాలు పాల్పడిన వాళ్ళు ఇప్పుడు కూడా దందా కొనసాగిస్తున్నారు. పోలవరం కట్ట చుట్టూ మరో కాలువనే తవ్వేసిన అక్రమార్కులు మట్టి ఎక్కడ కనిపిస్తే అక్కడ వాలిపోతున్నారు. గత ఆరు నెలలుగా సర్వే నెంబర్ ఎనభై ఎనిమిదిలోని వడ్లకొండ మీదుగా వీళ్ళంతా పడ్డారు. వైకాపా హయాంలో ఈ కొండను తవ్వేసి గుట్టుగా దాన్ని తరలించిన అక్రమార్కులు ఇప్పుడు ఈ మట్టిని తరలించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే రెండు వాహనాలు స్వాధీనం చేసుకున్నప్పటికీ అధికారులు వీరి ప్రయత్నాలు ఆగటం లేదు. జరిమానాలు కూడా కట్టి వాహనాలు విడిపించి మరీ మళ్ళీ ఇక్కడికి వస్తున్నారు. మట్టి కోసం అయితే బేరసారాలు జరుగుతున్నాయి. మొత్తం మీద అయితే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో స్థానికులతో కొంత ఒప్పందం కుదుర్చుకుని మరి ఈ మట్టిని అక్రమంగా తరలిస్తున్నారు. ఇప్పటికైనా రెవెన్యూ కానీ మైనింగ్ అధికారులు స్పందించి ఈ మట్టి దందాను అడ్డుకోవాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ సోమేష్తో సూర్య, ETV news, Vijayawada.